పోటీ చేయలేదు. ఏనాడు కూడా రాజకీయాలు నాకు తెలియదు. మా నాన్న వ్యవసాయ కూలీ కొడుకు నేను. మా నాన్న వ్యవసాయం చేసేవాడు, కూలి పనులు చేశాడు. అలాంటి వాడి కొడుకుని మరి నందిగం సురేష్ అనేవాడిని ఇవాళ గొప్పగా పార్లమెంట్ లో మరి ఎంపీనని చెప్పుకుంటా ఉన్నాడంటే ఆ గొప్పతనం అంతా జగన్మోహన్ రెడ్డి గారు తప్ప మరో వ్యక్తి కాదు. ఒక్కసారి గమనించండి, ఏనాడు కూడా మాకు పంచాయతీలో పోటీ చేసే కెపాసిటీ లేనప్పటికీ కూడా నేను సురేష్ అనేవాడిని తీసుకొచ్చి ఇవాళ చంద్రబాబు నాయుడు రకరకాల కేసులు పెట్టి రాజధాని ప్రాంతంలో నా పైన కేసులు పెట్టి, నాతో పాటు మన ఎస్సీల పైన, బీసీల పైన, మైనార్టీల పైన కేసులు పెట్టించి ఎవరైతే భూములు ఇవ్వమంటున్నారో వాళ్ళందరినీ అనగదొక్కాలని చెప్పి చంద్రబాబు నాయుడు చూసి మా అందరి పైన కేసులు పెట్టి మమ్మల్ని జైల్లో కూర్చోబెడితే జగనన్న మాత్రం మమ్మల్ని తీసుకెళ్లి మరి పార్లమెంట్ లో కూర్చోబెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడుకి ఉన్న వ్యత్యాసం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇంత ఇంత అద్భుతమైన పాలన సాగుతా ఉంటే మహిళలకి యాభై శాతం రిజర్వేషన్ గెలిచిన నాటి నుండి గెలిచిన నాటి నుండి ఇవాళకి కూడా యాభై శాతం రిజర్వేషన్ అవకాశాలు కల్పించి మరి నామినేటెడ్ పోస్టుల్లో కూడా వాళ్ళందరికీ అవకాశాలు కల్పిస్తా ఉన్నాడు. మరి ఎక్కడో దేశ ప్రధాని మొన్న ఈ మధ్య కాలంలో తెలంగాణ ఎలక్షన్ టైంలో రకరకాల రాష్ట్రాల్లో ఎలక్షన్ ఉన్న సందర్భాల్లో మరి మరి మహిళా రిజర్వేషన్ బిల్లు పెట్టారు. కానీ జగనన్న ఎలక్షన్ కోసం పెట్టలా, గెలవగానే మహిళలకు రిజర్వేషన్ కల్పించిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారే ముందు ఉన్నారు. ఒకసారి గమనించండి, అలాంటిది ఒక్క అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు. ఇవాళ అక్కడ రోడ్డు పోయలేదు, ఇక్కడ బిల్డింగ్ కట్టలేదని చెప్పుకునే చంద్రబాబు నాయుడు సిగ్గు అనిపించాలి. ఒకవేళ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో నువ్వు డెవలప్ చేస్తుంటే నీకు ఓటు వేయలేదంటే నీకు అర్థమవుతా ఉందా? నువ్వు డెవలప్ చేయలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం కల్పించారు. నువ్వు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి ఆ సంపద అంతా ఏం చేశావంటే ఎక్కడైనా చంద్రబాబు నాయుడు చెప్పే కెపాసిటీ ఉందా? లేదు. ఎక్కడ కూడా డబ్బులు ఏమైనాయి అంటే చెప్పడానికి ఆయనకు ఓపిక లేదు. ఎందుకంటే తను జన్మభూమి కమిటీల ద్వారా డబ్బంతా దోచుకు తిన్నాడు. చంద్రబాబు నాయుడు పేరు చెప్తే పద్నాలుగు సంవత్సరాలు నలభై సంవత్సరాలు అనుభవించాలి. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తికి ఏదైనా ఒక పథకం పేరు చెప్పవంటే ఏ ఒక్క పథకం పేరు చెప్పకపోగా తమ్ముళ్లాగా మరి ఆయన చెప్తే ఆయన పేరు చెప్తే గుర్తుకొచ్చే ఒకే ఒక పథకం ఉంది, అదేంటంటే ఎన్నుపోటు పథకం. అది ఎన్టీ రామారావు ఫ్యామిలీని పొడిచాడు ఆయన. ఎన్టీ రామారావు ఫ్యామిలీని పొడిచి పదవి లాక్కొని వాళ్ళని చంపేసి నిలువున ఇవాళ ఆ పదవిని ఎంజాయ్ చేస్తా ఉంటే దానికి వత్తాసు పలుకుతా ఉంటాడు ఆత్మ నాలెడ్జ్ బాలకృష్ణ. సినిమా యాక్టర్ గా సినిమా యాక్టర్ గా తప్ప రాజకీయాల్లో సక్సెస్ లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారు ఈ రాష్ట్రం మొత్తం మీద అంటే pawan kalyan. ఆయన ఎక్కడా గెలిచే పరిస్థితి లేదు. ఆయన తీసుకొచ్చి ఆయన తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని రకరకాల మాటలు మాట్లాడుతూ ఉంటాడు. అండమాన్ అడవులకు పంపిస్తా, అక్కడ పంపిస్తా అని, అంటే త్రివిక్రమ్ గారు రాసిన డైలాగులు తీసుకొచ్చి మాట్లాడుతూ ఉంటాడు. ఒకే ఒక మాట చెప్పి ముగిస్తా.
మీరందరూ ఒక్కసారి గమనించండి, ఇవాళ ఇంత సుభిక్షమైన పాలన జరుగుతా ఉంటే నందిగం సురేష్ అనేవాడు ఏనాడు కూడా ఏనాడు కూడా ఎక్కడా పోటీ చేయనప్పటికి కూడా ఇవాళ ఒక సామాన్య రైతు కూలీ కొడుకు పార్లమెంట్ లో గ్రీనింగ్ తో సంతకం పెడతా ఉన్నాడంటే, మన అవ్వాతాతలు బాగుంటా ఉన్నారంటే, ఇంత గొప్ప పాలన జరుగుతా ఉందంటే, మరి పేదవాడందరూ కూడా ముప్పై ఐదు లక్షలు ఇల్లు కట్టి పెడతా ఉన్నారంటే అదంతా జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం కాదు. ఒకసారి గమనించండి మీరందరూ కూడా. ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలంలో మరి తెలంగాణలో pawan kalyan ఆయన పోటీ చేశాడు పోటీ చేశాడు కదా పోటీ చేశాడు లేదా? తెలంగాణలో ఏడు చోట్ల పోటీ చేస్తే, అన్నా నాకు ఒక రెండు నిమిషాలు టైమే ఉండి పర్లేదు, తెలంగాణలో లోకేష్ pawan kalyan ఆయన అతను పోటీ చేస్తే అక్కడ ఏడు చోట్ల పోటీ చేస్తే ఆరు చోట్ల డిపాజిట్లు రాల. అక్కడక్కడ తెలంగాణలో మన పిల్ల, మన దళిత బిడ్డ ఒక బిడ్డ పోటీ చేసింది. ఎవరా పిల్ల? ఆ బర్రెలక్క అనే పిల్ల పోటీ చేస్తే ఆ పిల్లకి డిపాజిట్లు వచ్చినాయి, pawan kalyan రాలా. ఆ పిల్లకి డిపాజిట్లు వచ్చినాయి, pawan kalyan రాలా. ఇలాంటి వాళ్ళందరూ కలిసి మరి నూట యాభై ఒక్క సీటు ఎక్కడో తెలంగాణలో ఒక మామూలు నార్మల్ ఒక బిడ్డ, చిన్న బిడ్డ పోటీ చేస్తే ఆ పిల్లలకి వచ్చిన ఓట్లు మీకు రాకపోతే ఈ రాష్ట్రంలో నూట యాభై ఒక్క సీట్లు ముప్పై మంది ఎంపీలతో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా ఓడిస్తారు నాయన? మీరందరూ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అలాంటిది ఈ మధ్య కాలంలో లోకేష్ పాదయాత్ర చేస్తా ఉన్నాడు. పాదయాత్ర చేసినప్పుడు ఏం మాట్లాడుతా ఉన్నాడు అంటే, పాప అది పాదయాత్రలో ఇంకో యాత్ర నాకు అర్థం కాలేదు, కానీ ఎప్పుడు నడిచాడో తెలీదు. రోజుకు నలభై యాభై కిలోమీటర్లు నడిచేసేవాడు. ఎట్లా నడిచేవాడు అంటే ఎవరికి చెప్పడు దాని సమాధానం. జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రోజుల మీద నడిచింది ఎన్ని నెలలు పట్టిందో మీ అందరూ కూడా చూశారు. కానీ లోకేష్ పాదయాత్ర చేసి పాదయాత్రలో ఒక మాట అన్నాడు. ఏమనంటే, ఒక మాట చెప్తున్నా, జగన్ రెడ్డి నిన్ను భయపెడతానని చెప్పాడు లోకేష్.